సార్, ఎట్టనా కానీ లోన్ శాంక్షన్ చేయండి సార్, ఇంటికి పెట్టుకుని నేను నీకు కాళ్ళన్నా మొక్కుతాను సార్, సార్, సార్.
ఏ రాదు బాబు, చేను లేదు ఏం లేదు, ఎవరైనా షూరిటీ ఉంటే ఇస్తా లోను.
ఏం లేదు చరణు, ఆ సార్ నేను బాగా అడుక్కుంటున్నావు.
ఏం లేదు మామ, లోన్ కోసం అడుక్కుంటుడా, సార్ ఇయ్యను అంటున్నాడు. నువ్వు అన్న మాట చెప్పుదురా మామ.
ఏ ఇయ్యండి సార్, మన ఓడలే వాడు, ఏ మాట చేస్తారు?
నువ్వెన్నైనా చెప్పు, ఆ పిల్లని పేరు మీద లోన్ రాదు. నువ్వు షూరిటీ ఉంటావా చెప్పు, ఇస్తా.
షూరిటే కదా, నన్ను ఉంటలే. వాడే ఉండు రోడ్డు ఊరిడిచి పెట్టిపోతాడా? వాడు కట్టకపోతే నా ఇల్లు తాళం వేసుకుని పోతులే.
అట్లనా? సంతకం పెడతా, ఇస్తా లోన్.
అంతే.
దాస్యాన జీవించడం కన్నా చావెంతో మేలంది నీ పౌరుషం.
దేవుడు మామ నువ్వు.
సర్లే బాబు, రేపు వచ్చి బ్యాంక్ వచ్చి డబ్బులు తీసుకోపో. ఏమేమో లేసు, సంవత్సరం ఏమలా ఇంట్రెస్ట్ కట్టిస్తావా, ఫుల్ సెటిల్మెంట్ చేపిస్తావా?
ఫుల్ సెటిల్మెంట్ చేపిస్తా సార్, ఏం భయపడుతారా? చాలా గ్లామర్ ఉంటారు సార్ మీరు.
బా.
ఉండండి సార్, వాడెక్కడ పెట్టాడు, ఫోన్ చేద్దాం.
స్పీకర్ పెట్టు, స్పీకర్ పెట్టు first.
The number you're calling is currently switched off.
Sir, ఎట్లయినా ఒక్క వారం టైం ఇవ్వండి సార్, నీ డబ్బులు నీకు రెడీ చేస్తా సార్.
వారం కల్లా కట్టకపోతే అనుకో, కోర్టులో కేసు వేస్తా నీ మీద.
సర్లేండి సార్.
ఆ, బ్యాంక్ వాళ్ళు వచ్చిండ్రంటే ఇంటికాటికి. నువ్వు షూరిటీ పెట్టి లోన్ ఇప్పించేంత అవసరమా నీకు?
ఏం చేసావు సి, మన కూడా అని ఇప్పిస్తే అంత నెత్తి మీదకి వచ్చేది. ఇప్పుడు ఎట్ట చేయాలో ఎట్ట లేదో అర్థమైతలేదు.
సర్లే మరి, ఇంకో బ్యాంక్లో లోన్ తీసుకొని కట్టద్దాం రా.
ఇంకేడ లోన్ వస్తుందబ్బా, వానికి ఇప్పించే నా సిబిల్ స్కోర్ అంతా తగ్గిపోయేదే.
సర్లే, అయితే ఇప్పుడు నువ్వు జెట్ CREDIT CARD తీసుకో.
నీ CREDIT CARD అంటే నెల నెల జీతం వచ్చే వాళ్ళకి గచ్చి ఇచ్చేది.
ఈ CREDIT CARDకి నీ శాలరీ స్లిప్ కానీ ఇన్కమ్ ప్రూఫ్ కానీ అవసరమే లేదు.
అది ఎట్లా సి?
ఇది ఒక FD backed CREDIT CARD నా. నువ్వు 2000 ఫిక్స్డ్ డిపాజిట్ చేసినావు అనుకో, 90% వరకు క్రెడిట్ లిమిట్ వస్తుంది.
అంటే నా సిబిల్ స్కోర్ పెరుగుతుందా?
కంపల్సరీ పెరుగుతుంది.
నేను వేసిన డబ్బులు సేఫ్గా ఉంటావా?
ఆ చింతే అవసరం లేదునా నీకు. నువ్వు వేసిన డబ్బులు RBI rules ప్రకారం చాలా సేఫ్ ఉంటాయి. పైగా ఆ డబ్బులకు 7% వరకు ఇంట్రెస్ట్ కూడా ఇస్తారు. ఇంకా ఇయర్లీ చార్జెస్ కూడా అస్సలు ఉండవు.
హే, మరి ఈ కార్డుని ఆన్లైన్లో కూడా వాడుకోవచ్చా?
Paytm, PhonePe, Google Pay ఇలా ఏ UPI యాప్లో అయినా వాడుకోవచ్చు.
మరి డిస్కౌంట్లు, క్యాష్ బ్యాక్లు ఏమన్నా వస్తాయా సి?
ఎందుకు ఉండవునా? అమెజాన్ పే, ఫ్లిప్కార్ట్ పైన 5% వరకు క్యాష్ బ్యాక్ ఇస్తారు. మెక్డొనాల్డ్స్, నైకా, PVRల పైన 15% వరకు క్యాష్ బ్యాక్ వస్తుంది. బుక్ my show, Swiggy, జొమాటోల పైన 20% ఇన్స్టాంట్ డిస్కౌంట్ వస్తుంది.
సర్లే సి, తీసుకుంటా. ఇక నా స్కోర్ పెరుగుతుంది, ఇక నా లోన్ కూడా క్లియర్ అవుతుంది. మరి ఆడ తీసుకున్నారు సి?
ఈ CREDIT CARD తీసుకోవాలంటే మన ఛానల్ బయోలో లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి అప్లై చేసుకో.
సర్లే సి, ఆడితే ఓటి చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరికి మధ్యలో ఉండి అప్పు మాత్రం ఇప్పియొద్దండి.